మన అన్న బీవీఆర్ అన్న, బీవీ మీ బి వెంకటరమణ అన్న, వెంకటరమణారావు అన్న మంచి జర్నలిస్టు, మంచి డైరెక్టరు. అన్న అద్భుతమైనటువంటి ఒక ఆర్టికల్ మాత్రం రాసిండు. మరి అది భారత్ శక్తి ఆ పేపర్లో రాసిండు, చాలా అద్భుతమైనటువంటి ఆర్టికల్. దాన్ని తప్పకుండా యువత, ఆల్రెడీ యువత కోసం మనం చదివినాం, కానీ యువత ఎట్లా పోతున్నది ఏంటనేటటువంటి చాలా అద్భుతమైనటువంటి ఆర్టికల్ రాసిండు. దాన్ని ఒక్కసారి మనం చదివి వినిపిస్తా. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడండి, ఖచ్చితంగా వినండి, పిల్లల్ని మోటివేట్ చెయ్యండి. పిల్లలు ఖచ్చితంగా బాల్యం అనేటటువంటి చిదిమి చిదిమి వేయబడతా ఉన్నది. తప్పకుండా వాళ్లకు రక్షణగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు, పేరెంట్స్తో పాటు మరి గార్డియన్స్తో పాటు ఇతరాత్ర వాళ్ళకు సంబంధించినటువంటి చుట్టాలు, బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి బాధ్యత ఉన్నది, భుజస్కంధాల మీద ఉన్నది, మీ బాధ్యత కూడా ఉన్నది, మన ప్రజా అసెంబ్లీ బాధ్యత ఉన్నది, VKR TV బాధ్యత ఉన్నది. కాబట్టి తప్పకుండా దాన్ని ఖచ్చితంగా తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. మరి హైదరాబాదులో హైదరాబాదులో విషం చిమ్ముతున్న డ్రగ్స్ సంస్కృతి, మరి నిర్వీర్యమైపోతున్న యువత భవి భవితవ్యం, రోజు రోజుకు పెరిగిపోతున్న నేరాల శాతం, మత్తులో పడి మానవత్వం మర్చిపోతున్న దౌర్భాగ్యం, మరి అక్రమ సంపాదనకు డ్రగ్ డ్రగ్స్ సరఫరా చేస్తున్న కొందరు, మరి భవిష్యత్తు అంధకారమై బానిసలవుతున్న మరి కొందరు, మరి ప్రభుత్వం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఆగని దందా, మరి కార్పొరేట్ కల్చర్కు అలవాటు పడిన సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్న డ్రగ్స్, మరి వేగంగా పెరుగుతున్న డ్రగ్స్ వినియోగం భవిష్యత్తులో పెను ప్రమాదం. మరి ఆరోగ్యాలు చెడగొట్టుకోవడమే కాకుండా సమాజాన్ని నాశనం చేస్తున్నారు. మరింత ప్రమాదకరంగా మారిన సులువుగా దొరికే గంజాయి, పోలీసులకు తెలిసిన లంచాలకు దాసోహం అంటున్నారు. కట్టడి చేయాలనే దృక్పథం ఉంటే అరికట్టడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ డ్రగ్స్ కల్చర్పై సమరశంఖం పూరిస్తోంది forum for anti corruption and human rights సంస్థ అనేటటువంటిది ఒక వార్త మనకు బీవీఆర్ అన్న రాసిండు. మరి హైదరాబాద్ మహానగరం ఒకప్పుడు విద్యా, ఉద్యోగాలు, IT రంగం, వ్యాపార అవకాశాలతో అంతర్జాతీయ గుర్తింపు పొంది, కానీ ఇటీవలి కాలంలో ఈ నగరాన్ని డ్రగ్స్ హబ్గా మలిచే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా యువతలో డ్రగ్స్ వినియోగం వేగంగా పెరుగుతుండటం ఆందోళన కలిగించే విషయం. నగరంలోని పబ్బులు, బార్లు, ప్రైవేట్ పార్టీల్లో గంజాయి, కొకైను, ఎల్ఎస్డి, ఎక్సాసి వంటి మాదక ద్రవ్యాలు సులభంగా లభ్యమవుతున్నాయి. కాలేజీ, యూనివర్సిటీ విద్యార్థులు, సినిమా, ఫ్యాషన్ రంగాలకు చెందిన వారు ఈ వ్యసనాలకు బలపడుతున్నారు. డ్రగ్స్ మాఫియాలు రహస్యంగా నెట్వర్కులు ఏర్పరచుకొని ఆన్లైన్ డెలివరీ విధానాల ద్వారా సరఫరా చేస్తున్నారు. డ్రగ్స్ వాడకంతో విపరీత పరిణామాలు నెలకొంటున్నాయి. యువత చదువులు, కెరీర్తో పాటు జీవితాలు కూడా దెబ్బతింటున్నాయి. కుటుంబాలు సైతం విచ్ఛిన్నమవుతున్నాయి. అంతేకాకుండా నేరాలు నేరాల రేటు విపరీతంగా పెరుగుతోంది. మహిళలకు, మంచి వాళ్లకు రక్షణ లేకుండా పోతోంది. మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలు తీవ్రమవుతున్నాయి. ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న ప్రయోజనం కనిపించడం లేదు. ఎక్స్ Excise task task force, special police బృందాలు తరచూ రైడ్లు నిర్వహిస్తున్నప్పటికీ డ్రగ్స్ చొరబాటు ఆగడం లేదు. అంతర్జాతీయ మాఫియాల వరకు ఈ నెట్వర్క్ విస్తరించి ఉండడమే ప్రధాన కారణం. అదే ఇప్పుడు సవాలుగా మారిపోయింది. ఈ క్లిష్ట పరిస్థితులలో తల్లిదండ్రులు పిల్లలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. పోలీసులు, సామాజికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అంతేకాకుండా యువతకు సరైన దిశానిర్దేశం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు ప్రభుత్వం రైడ్లు, అరెస్టులు చేస్తుంటే మరోవైపు డ్రగ్స్ మాఫియాలు మరింత బలంగా ఆ వేర్లు వేసుకు వేసుకుండటం వెంటి వెంటి దీనికి సమాధానం స్పష్టంగా అర్థమవుతూ ఉంది. మన సమాజం నిర్లక్ష్యం, తల్లిదండ్రులు పిల్లలపై శ్రద్ధ తగ్గించారు. విద్యా సంస్థలు కేవలం మార్కులపైనే దృష్టి పెడుతున్నారు పెడుతున్నాయి. పోలీసులు, అధికారులు కొంతమంది లాభాల కోసం కళ్ళు మూసుకుంటున్నారు. ఈ డ్రగ్స్ సంస్కృతి కేవలం ఒక వ్యక్తిని మాత్రమే కాదు, ఒక తరం మొత్తాన్ని కూడా నాశనం చేసి శక్తి కలిగి ఉంది. ఒక తరాన్ని నాశనం చేసేటటువంటి శక్తి కలిగి ఉంది. డ్రగ్స్ లేని హైదరాబాద్ అనే లక్ష్యం కేవలం నినాదం కాకుండా ఒక సామూహిక బాధ్యత కావాలి. లేని పక్షంలో IT నగరంగా ప్రపంచంలో పేరొందిన హైదరాబాద్ త్వరలోనే డ్రగ్స్ సిటీ అనేటటువంటి చెడు ముద్రను ఆ చెడు ముద్రను తప్పించుకోలేకపోతుంది. డ్రగ్స్ వినియోగాన్ని కఠినంగా నిరోధించే చట్టాలు కఠినంగా అమలు కావాల్సిన అవసరం ఎంతో ఉంది. హైదరాబాద్ అభివృద్ధి, ఆధునికత పేరుతో డ్రగ్స్ సంస్కృతి పెరిగిపోతే భవిష్యత్తు తరాలు ప్రమాదంలో పడతాయి. మరి కాబట్టి ఇది కేవలము ప్రభుత్వమే కాదు, సమాజమంతటికి ఎదురైనటువంటి ఒక పెద్ద సవాలు. మరి ఈ సవాలును స్వీకరిస్తోంది మరి Forum for Anti Corruption and Human Rights సంస్థ అనేటటువంటిది ఒక వార్త, చాలా అద్భుతమైనటువంటి వార్త. భారత శక్తిలో మరి బీవీఆర్ అన్న రాసిండు. ఇది చాలా అక్షర సత్యం. తప్పకుండా పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు తప్పకుండా తన పిల్లల మీద దృష్టి పెట్టి మరి అన్ని రకాల డ్రగ్సే కాదు, ఇతరాత్ర మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఆ పిల్లలకు అలవాట్ల మీద మరి ఉన్నటువంటి ఫోకస్ మాత్రం ఖచ్చితంగా పెట్టి పిల్లల మార్పు కోసం తల్లిదండ్రులు తప్పకుండా ప్రయత్నం చేయాలని, దానికి తోడు ప్రభుత్వాలు కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలని కూడా VKR TV ప్రజా అసెంబ్లీ కోరుతా ఉంది. Thank you very much అన్న బీవీఆర్ అన్న, మీరు మంచి అద్భుతమైనటువంటి ఆర్టికల్ అటు తల్లిదండ్రులకు, ఇటు ప్రభుత్వానికి, ప్రజలకు అందించినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.